Welcome to Big Bang, this is Satish. కేంద్రంలో మరోసారి ఎన్డీఏ అధికారంలోకి రాబోతుందని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేస్తున్నాయి. ఏపీలో వైసీపీ కూటమి మధ్య హోరాహోరీ ఉంటుందని చాలా సర్వేలు ప్రకటించాయి. ఇక తెలంగాణలో BJP congress మధ్య టఫ్ ఫైట్ ఉండే ఛాన్స్ ఉందని తెలిపాయి. ఎగ్జిట్ పోల్స్ నిజం కాబోతున్నాయా? ఏపీలో జగన్కే మళ్లీ ఛాన్స్ ఉందా? దేశంలో మోదీకి తిరిగేలేదా? తెలంగాణలో బీఆర్ఎస్ భవిష్యత్ ఏంటి? ఎగ్జిట్ పోల్స్పై ప్రొఫెసర్ కె nageshwar గారితో విశ్లేషణ ఇప్పుడు తీసుకోబోతున్నాం. ప్రస్తుతం టెన్ టీవీ స్టూడియోలో ఉన్నారు ప్రొఫెసర్ కె nageshwar గారు. nageshwar గారు, welcome to ten T V studio sir. Right, Nageshwar గారు, ఏం జరగబోతోంది? ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్గా వస్తాయా రావా అన్నది చాలా సందర్భాల్లో ఫెయిల్ అయిన సందర్భాలు ఉన్నాయి, ఎగ్జాక్ట్గా ఫిగర్స్తో పాటు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మనం ఈ మూడు ఫ్యాక్టర్స్ తీసుకుందాం, అంటే ఏపీ, అలాగే తెలంగాణ, లోక్సభ, దేశవ్యాప్తంగా జరిగిన లోక్సభ ఎన్నికలు. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలో TDP కూటమిది విజయమా, అటు ysr congress పార్టీది విజయమా అన్న చర్చ వచ్చేటప్పుడు గతంలో ysr congress పార్టీ గెలుస్తుందని చెప్పిన సంస్థలు ఈసారి కూడా ఒకటి రెండు, అంటే కొంచెం సీరియస్గా సర్వేలు చేసే ఒకటి రెండు సంస్థలు మళ్ళీ ysr congress పార్టీకే ఎడ్జ్ చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అలాగే మరికొన్ని సంస్థలు TDP కూటమి కూడా అదే బిగ్ నెంబర్ని చూపిస్తున్నాయి. మీకేమనిపిస్తుంది సార్ ఏపీ ఎగ్జిట్ పోల్స్పై?
అంటే ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ని ఎప్పుడు కూడా నెంబర్స్గా చూడకూడదు. ఎగ్జాక్ట్ నెంబర్స్ అనేది ఎప్పుడు చూడదు. డైరెక్షన్ ఆఫ్ the pole ఎలా ఉంది అనేది చూడాలి.
సార్
ఇప్పుడు ఈ డైరెక్షన్ ఆఫ్ the pole చూస్తే దేశంలో మళ్ళీ మోడీ మూడోసారి అధికారంలోకి రాబోతున్నాడు. ఇది దాదాపు ప్రతి ఎగ్జిట్ పోల్ చెప్పింది. దీంట్లో ఏమీ తేడా లేదు. దాదాపు ప్రతి ఎగ్జిట్ పోల్ ఇదే విషయం చెప్పింది, ఇందులో ఏమాత్రం డిఫరెన్స్ లేదు. సో ఇక పోతే మోడీకి లాస్ట్ టైం కన్నా ఎక్కువ మెజార్టీ వస్తుందా తక్కువ వస్తుందా అది చర్చే తప్ప, సో మోడీ రాడనే చర్చ లేదు.
సార్
సో ఇక రెండవది తెలంగాణ. తెలంగాణలో కూడా ఎక్స్పెక్టెడ్ అయింది. ఈ రెండు కూడా ఎక్స్పెక్టెడ్, ఇండియాది తెలంగాణది. కాంగ్రెస్కు BJP కి మధ్య చాలా టఫ్ ఫైట్ ఉంటుంది. ఓ రెండు సీట్లు వీళ్ళైనా ఎడ్జ్ ఉండొచ్చు, వాళ్ళైనా ఎడ్జ్ ఉండొచ్చు. ఇక బీఆర్ఎస్ మాత్రం అడ్రస్ లేకుండా పోతుంది పార్లమెంట్ ఎన్నికలకు. ఈ రెండింటి వరకు ఆల్ ఎగ్జిట్ పోల్స్ ఒకే రకంగా ఉన్నాయి దాదాపు. ఇక మూడవది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు నేషనల్ ఏజెన్సీస్లో ఎక్కువగా ఎన్డీఏకు, TDP నాయకత్వం కూటమికే ఎంపీ సీట్లు ఎక్కువ అని జన ఎక్కువ మెజారిటీ పోల్స్ చెప్తున్నాయి.
సార్
లోకల్గా వచ్చేటువంటి సర్వే సంస్థలేమో అసెంబ్లీ ఎన్నికలకు వైసీపీకి లీడ్ ఇస్తున్నారు. నాకు గుర్తున్నంత వరకు ఒక్క నేషనల్ సంస్థ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి ఇచ్చి లోక్సభ ఎలక్షన్లో కూటమికి ఇచ్చారు.
అవును సార్.
సో అది ఒక్క సంస్థ మాత్రమే అలా ఇచ్చినట్టున్నారు. ఓవరాల్గా నేషనల్ సంస్థలు ఇంకేవి అసెంబ్లీ ఎలక్షన్స్ ఇవ్వలేదు. ఇంకోటి నేషనల్ ఎలక్షన్స్కి ఒక ప్రత్యేకత ఏంటంటే వాళ్ళు చాలా మోర్ సైంటిఫిక్గా చేస్తారు మన స్థానికంగా చేసే సంస్థల కన్నా. కానీ యొక్క డ్రాబ్యాక్ ఏంటంటే వాళ్ళ శాంపుల్ చాలా చిన్నగా ఉంటుంది. మన లోకల్ ఏజెన్సీ చేసే శాంపుల్ పెద్దగా ఉంటుంది, వాళ్ళు నేషనల్ ఏజెన్సీస్ వాళ్ళ కాంటెక్స్ట్లో చేసే చిన్నగా ఉంటుంది. సో దాంట్లో శాంపుల్ చిన్నగా ఉంటుందన్న నెగిటివ్ నెగిటివ్ ఫ్యాక్టరు, మోర్ సైంటిఫిక్గా చేస్తారనేది పాజిటివ్ ఫ్యాక్టర్.
ఓకే.
లోకల్ ఏజెన్సీస్కి వచ్చే వరకు శాంపుల్ పెద్దగా ఉంటుంది, అది పాజిటివ్ ఫ్యాక్టరు. అంత సైంటిఫిక్గా ఉండవకపోవచ్చు అనేది నెగిటివ్ ఫ్యాక్టర్. బట్ ఏదైనా ఇంకా స్టోరీ not ended. ఇప్పుడు నన్ను అడిగితే ఆంధ్రప్రదేశ్ ఇంకా తేలలేదు అని చెప్తాను.
Okay, ఇంకా సినిమా మిగిలే ఉంది.
సినిమా అసలు సినిమా ఇంకా ట్రైలర్ కూడా రిలీజ్ కాలే. నన్ను అడిగితే ట్రైలర్ అని కూడా అనలేము.
అవును.
ఒక సాంగ్ రిలీజ్ అయింది అనుకోండి, టైంకు ఒక సాంగ్ రిలీజ్ అయింది, ఆ సాంగ్ చూసి సినిమా ఎలా ఉంటుందో చెప్పడం చాలా కష్టం. పోది మ్యాక్సిమం ట్రైలర్ రిలీజ్ అయింది, ఆ ట్రైలర్ తోటి సినిమా బాగుంటుందా అంటే చెప్పలేము. సో అందువల్ల ఈ మూడు ఫ్యాక్టర్స్ క్లియర్గా కనబడుతుంది. దేశంలో మోడీ వస్తున్నాడు, తెలంగాణలో B R S versus B J P versus Congress ఉంటుంది, బీఆర్ఎస్ దెబ్బతింటోంది, ఆంధ్రప్రదేశ్లో ఇంకా కథ ముగియలేదు. ఇది మనం ఇప్పుడు యాజ్ ఆఫ్ టుడే కంక్లూజన్. ఇంకా మనకు ఇంకా ముప్పై ఆరు గంటలైతే మన క్లారిటీ అప్పుడు ఫైనల్ రిజల్ట్స్లో వస్తుంది.
అంటే నాగేశ్వర్ గారు, ఇప్పుడు ఆరా లాంటి సంస్థలు కానీ మరికొన్ని గతంలో కొంతవరకు యాక్యురేట్ నెంబర్స్ ఇచ్చిన కొన్ని సంస్థలు ఈసారి ysr congress పార్టీకి నైంటీ ఫోర్ నుంచి వన్ నాట్ ఫోర్ వస్తుందని ఒకరు చెప్పారు, కొందరేమో నైంటీ సిక్స్ నుంచి వన్ టెన్ వస్తాయని చెప్పారు. అలాగే పార్థాదాస్ లాంటి వాళ్ళు చెప్పిన వివరాల ప్రకారం కూడా వన్ టెన్ వరకు ysr congress పార్టీకి రావచ్చు. మహిళల ఓటింగు ఎక్కువగా పెరగడం అధికార పార్టీకి లాభించింది, లబ్ధిదారులు కొంత విశ్వసనీయత ప్రదర్శించారని ఇట్లా చాలా ఫ్యాక్టర్స్ని కూడా వాళ్ళు విశదీకరిస్తున్నారు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు ఫైనల్గా ఎవరు గెలుస్తారన్నది ఇంకా తేలలేదు అని నేను అన్నది, కానీ కొన్ని తేలినాయి. తేలింది ఏంటంటే వైసీపీకి గతంలో వచ్చిన సీట్లు రాకపోవచ్చు.
సార్.
జగన్ చెప్పినటువంటి వన్ ఫిఫ్టీ వన్ దాటి వస్తే మిరాకిలే. ఏ సంస్థ కూడా ఇంతవరకు వన్ ఫిఫ్టీ వన్ దాటితేనైతే అది ఇచ్చినట్లేదు. సో అందువల్ల వైసీపీకి దెబ్బ తగలబోతుంది. మనం డే వన్ నుంచి మన విశ్లేషణలో నాలాంటి వాళ్ళు చెప్తూనే ఉన్నాం, వైసీపీకి భారీగా దెబ్బ తగలబోతుంది.
సార్.
ఆ భారీగా దెబ్బ తగలడం వల్లనే వైసీపీ ఓడిపోతుందన్న వాతావరణం రావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు నూట యాభై ఒక్క సీట్లు, ఇప్పుడు మీరు చెప్పిన ఆరా సంస్థ ప్రకారం తొంభై నాలుగు అంటే మామూలు విషయం కాదు కదా, యాభై ఏడు సీట్లు పోతున్నాయంటే నియర్లీ ఫార్టీ పర్సెంట్ సీట్లు పోతున్నాయి.
సార్.
నలభై శాతం సీట్లు పోతున్న సమయంలో ఓడిపోతున్నట్టు కనబడుతుంది, ఇంకేం కనబడుతుంది? సో ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ అంటే తొంభై నాలుగు అంటే ఎంత, ఆరే కదా.
అవును.
It can happen anyway. ఇప్పుడు శాంప్లింగ్ ఎర్రర్ అయితే ఒక ఫైవ్ పర్సెంట్ తీసుకున్నా కూడా ఆరు సీట్లు అటు ఇటు కావచ్చు. సో నైంటీ ఫోర్ ఇచ్చారు ఆరా, సో ఒక ఫైవ్ పర్సెంట్ శాంప్లింగ్ ఎర్రర్ అనుకుందాం. ఫైవ్ పర్సెంట్ శాంప్లింగ్ ఎర్రర్ అన్నా కూడా నీకు సెవెన్ ఎయిట్ సీట్స్ అటు సెవెన్ ఎయిట్ సీట్స్ అటు ఇటు కావచ్చు కదా.
సార్.
సెవెన్ ఎయిట్ సీట్స్ అటు ఇటు అయితే మారిపోతుంది కదా. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు ఆ ఇంకా స్టోరీ స్టిల్ అన్ఫోల్డింగ్, అంటే ఇంకా ఆ జిగ్సా పజిల్ ఓపెన్ కాలే. సో అందువల్ల స్టిల్ ఎందుకుంది అంటే ఒకటి, వైసీపీకి భారీగా దెబ్బ తగలబోతున్న నిజం. వాళ్ళు అధికారంలోకి వస్తారని చెప్పిన సంస్థలు కూడా వైసీపీకి దెబ్బ తగలబోతుందని చెప్తున్నారు కదా. అంటే కూటమి పవర్ఫుల్ ఫైట్ ఇచ్చిందన్న నిజం, అనుమానమే లేదు. సో ఇక ఈ రెండిట్లో మాత్రం భిన్నాభిప్రాయం ఏం లేదు. సో కూటమి ఎంత ఇంప్రూవ్ అయింది అధికారం వచ్చేంతనా, వైసీపీ ఎంత దెబ్బతిన్నది అధికారం పోయే అంతదా అన్నదే తేలలే. కానీ మొదటి నుంచి చెప్తున్నట్లు వైసీపీ దెబ్బతింటోంది, కూటమి పెరుగుతోంది. కూటమి కట్టడం వల్ల ఈ పోటీ ఇవ్వగలిగింది. సో టీడీ నేను అందుకే ఎన్నడో చెప్పాను, Pawan Kalyan is the man of the match అని.
అవును.
ఇప్పుడు మీరు అది ప్రూవ్ అవుతుంది కదా. సో ఎవరు గెలిచినా man of the match Pawan Kalyan, man of the series ఇంకా జగన్ చంద్రబాబు తెలియదు.
ఓకే.
సో అనుమానం లేకుండా ఈ ఎన్నికను ఇంత ఉత్కంఠభరితంగా తీసుకురాగలిగింది Pawankalyan రాజకీయమే. అందువల్ల పవన్ కళ్యాణ్కి still I give the man of the match. So అందువల్ల ఆంధ్రప్రదేశ్కి వచ్చేవరకు ఏమవుతుందంటే నా అంచనా పెద్ద తేడా ఉండదు, వన్ ఆర్ టూ పర్సెంటే తేడా ఉంటుంది. సో ఒకవేళ బాగా తేడా ఉంటే సర్ప్రైజింగే.
సార్.
సో ఒక్క అంటే మీకు రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ ఐదు లక్షల ఓట్లతో TDP గెలిచింది, కూటమి గెలిచింది, ఎన్డీఏ.
Yes sir.
రెండు వేల పంతొమ్మిదిలో నాకు గుర్తున్నంత వరకు వైసీపీ ముప్పై ఐదు లక్షల ఓట్లు ఎక్కువ తెచ్చుకుంది. సో ఇప్పుడు కూడా ఒకవేళ రెండు లక్షలు మూడు లక్షలు మెజార్టీతో గెలిస్తే నూట డెబ్బై సీట్లలో రెండు లక్షలు అంటే ఎంత, జస్ట్ హార్డ్లీ ఎవరేజ్న థౌజండ్ కూడా అరౌండ్ లిటిల్ ఓవర్ థౌజండ్ ఉంటుంది.
సార్.
సో అందువల్ల ఈసారి మీకు చాలా tough seat to seat contest ఉండే అవకాశం ఉంది కనుక ఇంత కన్ఫ్యూజన్.
సార్.
సో ఇంకా అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు కూడా తేడా ఉంటుంది. ఎందుకంటే మోడీ ఫ్యాక్టర్ ఏమైనా ఉపయోగపడుతుందా అని, షర్మిల ఫ్యాక్టర్, congress ఫ్యాక్టర్ ఉంది. congress కనుక లోక్సభ ఎన్నికలకు కాస్తంత ఓట్లు తెచ్చుకుంటే ఇప్పుడు మీ మీకు కూటమికి లాభం అయ్యే అవకాశం ఉంటుంది. మీ ఇప్పుడు కడప సీట్లో అవినాష్ రెడ్డికి చెమటలు పట్టించింది కదా షర్మిల, షర్మిల గెలుస్తుందని కాదు, ఇప్పుడు నా ఆర్ఆర్ సర్వేలో కూడా షర్మిలకు ట్వెల్వ్ పర్సెంట్ అన్నారు, నా అంచనా కూడా అరౌండ్ టెన్ పర్సెంట్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు.
ఉత్కంఠ అయితే రేపింది.
ఒక్క మీకు కడప పులివెందుల్లో మినహా షర్మిలకు పెద్దగా ఓటింగ్ అంతటా రాలే.
ఓకే.
సో కానీ బట్ she can ఇప్పటివరకు ట్రెండ్ చూస్తుంటే పోస్ట్ పోల్ స్టడీస్ కూడా వైసీపీ ఓటే ఆమె తెచ్చుకున్నది కనుక, కానీ విపక్ష ఓటు ఏం తెచ్చుకోలే. సో అందువల్ల కూటమి ఓటు ఆమెకేం రాలే. సో జగనన్న చెల్లెల జగనన్న వదిలిన బాణంగా వైసీపీ నుంచి వదిలిన ఓట్లే తెచ్చుకున్నది. సో అందువల్ల ఆ మేరకు వైసీపీకి అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద డ్యామేజ్ చేస్తుందా?
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే ఎంత చేస్తుంది, ఇప్పుడు చాలా నారో కంటెస్ట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఐదు వందల ఓట్లు జగ షర్మిల నాయకత్వంలో congress తెచ్చుకున్నా అది లాస్ అవుతుంది.
సార్.
అంటే ఐదు వందల ఓట్లు నేను చెప్పేది ysr congress ఓట్లు. ఆ congress పార్టీ గతంలో ఐదు వందలు రాలేదా, అప్పుడు ఏం కాలేదు కదా అనొచ్చు మీరు. కానీ గతంలో వచ్చిన దానికన్నా షర్మిల ప్రభావంతో జగనన్న చెల్లెలు, రాజన్న బిడ్డ, రాజశేఖర రెడ్డి అభిమానులను కాన్స్టిట్యున్సీకి ఐదు వందలు తీసుకున్నారు అనుకో, it can make a world of difference.
ఓకే okay
అందువల్ల లోక్సభ ఎన్నికల్లో కాస్త ఎక్కువనే తీసుకోవచ్చు, ఓ two percent three percent రావచ్చు అని.
okay
అందువల్ల ఈ ఫ్యాక్టర్స్ ఎక్స్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. షర్మిల ఫ్యాక్టర్ ఉంది, మోడీ ఫ్యాక్టర్ ఉంది.
అంటే నాగేశ్వర్ గారు, ఈ షర్మిల ఫ్యాక్టరీకి సంబంధించి అలాగే జరిగింది అనుకోవాలా, లేదంటే ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు, జగన్ వ్యతిరేక ఓటు ఖచ్చితంగా కూటమికి గ్రాబ్ అయితేనే కూటమికి ఒక అడ్వాంటేజ్. ఒకవేళ ఆమె ఏమైనా కొన్ని పాకెట్స్లో కొంత ఓటుని ఆమె గ్రాబ్ చేసి ఉంటే అది కూటమికి వేరే యాంగిల్లో నష్టం కలిగించే అంశం కదా.
అంటే ఆమె విపక్ష అంటే ఆ రెండు పాసిబిలిటీస్ ఉన్నాయని అనుకున్నాం. ఒకటి, ఆమె జగన్నే అటాక్ చేస్తుంది, కూటమిని అటాక్ చేయడం లేదు కనుక ప్రతిపక్ష ఓటే ఆమె చీల్చుకుంటుంది అన్నది ఒక ఒక థీసిస్. అది షర్మిల బిగిన్ అయినప్పుడు అదే థీసిస్, అది ఒక పాసిబిలిటీ.
సార్.
కానీ షర్మిల ఎలక్షనీరింగ్ కంటిన్యూ అవుతున్న కొద్దీ ఈ పాసిబిలిటీ పోయింది. ఎలక్షన్స్ హీటెక్కుతున్న కొద్దీ ఈ పాసిబిలిటీ పోయింది.
సార్.
ఎందుకు పోయింది అంటే జగన్ను ఓడించాలి అనుకున్న వారు కసితో కూటమికి ఓటేశారు. ఎన్ని రిజర్వేషన్లు ఉన్నా TDP BJP అలయన్స్ పైన రిజర్వేషన్ ఉండొచ్చు, BJP తో పెట్టుకోవడం పైన TDP లో రిజర్వేషను, TDP తో పెట్టుకోవడం వల్ల BJP లో రిజర్వేషను, జనసేనకు సీట్లు ఇచ్చారని TDP లో ఫీలింగ్ ఉండొచ్చు, మాకు ఎక్కువ సీట్లు రాలేదని జనసేనకు ఉండొచ్చు. ఆల్ ఎన్ని రకాల రిజర్వేషన్స్ ఉన్నా జగన్ జగన్ను ఓడించాలి అనుకున్న వాళ్ళు కసితో కూటమి కొట్టేశారు. ఒక్క ఓటు కూడా సైడ్కి పోకూడదు, ఒక్క అవకాశం కూడా మిస్ కాకూడదు అనే కసితో పనిచేశారు. నేను ఇప్పుడు కాదు, వారం రోజుల కింద కూడా చెప్పాను, TDP లో ఉన్న కసి వైసీపీలో లేకుండే, వైసీపీ కార్యకర్తలు. ఇప్పుడు ప్రజలు కసితో ఓటేస్తే జగన్ గెలుస్తాడు. సో ప్రజలు కసితో ఓటేసి ఉంటే చెప్పలేము, ఎందుకంటే జగన్ నమ్మింది కూడా అదే. పార్టీ యంత్రాంగం కన్నా ప్రజలతో నేరుగా బటన్ నొక్కి సంబంధాలు పెట్టుకున్నాను, వాళ్ళు ఓట్లేస్తారని. అందువల్ల మీకు ఎప్పుడైతే షర్మిల బిగిన్ అయినప్పుడు ఆమె కొంత జగన్ వ్యతిరేక ఓటు కూడా చీలుస్తుందా అని, ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ మోడీ కూడా చిలకలూరుపేటల సభలో అన్నాడు, వీళ్ళిద్దరు ఒకటే, ప్రభుత్వ వ్యతిరేక ఓటు, యాంటీ ఇన్కంబెన్సీ ఓటు చీల్చి పరోక్షంగా జగన్కు లాభం చేయాలనుకుంటున్నారు అని మోడీ కూడా అన్నాడు.
అవును సార్, అవును.
అప్పుడు అనుమానం ఉన్నమాట నిజమే. కానీ ఎలక్షన్స్ చివరి వరకు వచ్చే వరకు జగన్ను ఓడించాలనుకున్న ఓటరు ఎక్కడ మాత్రం లీక్ కాలే, there no leakage.
Okay okay
Anti Jagan ఓట్లో leakage లేదు నాకు తెలిసినంత వరకు.
yes sir.
అందువల్ల ఖచ్చితంగా ఆమె ఏం తెచ్చుకున్నా వైసీపీ ఓటే తెచ్చుకోవాలి.
ఓకే.
సో అందువల్ల ఆ వైసీపీ పట్ల కాస్తంత అసంతృప్తి ఉండి కూటమికి పోలేని ఓటరు. సో కూటమికి పోలేరు, TDP వైపు పోరు, కానీ జగన్ పట్ల ఎంతో కొంత అసంతృప్తి ఉందనుకోండి, వాళ్ళకు షర్మిల ఒక అవకాశం ఇచ్చింది. లేకపోతే మళ్ళీ ఎలాగైతే కూటమిలో అసంతృప్తి ఉన్న కూటమికి వేశారో, జగన్ పట్ల అసంతృప్తి ఉన్న జగన్కి వేసేవారు.
ఓకే సార్.
సో అందువల్ల షర్మిల ఫ్యాక్టర్ ఎన్ని నియోజకవర్గాల్లో ఎంత మేరకు, షర్మిల ఫ్యాక్టర్ ఏముంది అని చాలామంది కొట్టేస్తున్నారు. నిజమే, ఏం లేదు, కానీ కాన్స్టిట్యున్సీలో వెయ్యి ఓట్లన్న ప్రభావం చూపితే సో మా
అవును, మీరు అన్నట్టుగా కొన్ని కొన్ని చోట్ల జయాపజయాలను నిర్దేశించేవట్లేదు.
అంతే కదా, ఐదు వందలు వెయ్యి ఓట్లతో కూడా ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంటుంది కదా.
అవును,
ఒక TDP నాయకుడు నాతో నవ్వుతూ అన్నాడు, సార్ మా వాళ్ళు అనవసరంగా మీ మీద పడ్డారు సార్, మీ అభిమానులు కాన్స్టిట్యున్సీలో వెయ్యి మంది ఉండరా సార్ అన్నాడు.
ఓకే సార్.
మిమ్మల్ని తిట్టి మా వాళ్ళు ఉన్న ఓట్లు పోడగొట్టుకుంటారు సార్, మిమ్మల్ని తిడితే ఏమొస్తుంది సార్, జగన్ మాకేమైనా ఓట్లు వస్తాయా, జగన్ అటాక్ చేయాలి తప్ప మీలాంటి వాళ్ళని ఇండి ఇండిపెండెంట్ వాళ్ళని ఎందుకు వ్యతిరేకించాలి సార్, మీ మీ అభిమానులు కాన్స్టిట్యున్సీకి వెయ్యి అయితే ఉంటారు కదా సార్ కనీసం అన్నాడు నవ్వుతూ ఆయన.
Okay ఓకే ఓకే okay
so it's serious అంశం, అలా ఉంటుంది.
రైట్ రైట్
అందువల్ల షర్మిల ఫ్యాక్టర్ ఒక కాన్స్టిట్యున్సీకి వెయ్యి మంది వచ్చినా ఐదు వందలు వచ్చినా that can make a difference అనేది కనిపిస్తుంది అది.
sir. రైట్.
బట్ అందువల్ల జగన్మోహన్ రెడ్డికి గతంలో ఉన్న సీట్లు రావు, గతంలో ఉన్న మెజార్టీ రాదు. ఇక అధికారం ఉంటుంది, నిలబెట్టుకుంటుంది అనేది ఇప్పటివరకు చాలా సర్వేలు చెప్తున్నాయి. చూడాలి మనకి ఏం జరుగుతుందో.
అంటే నాగేశ్వర్ గారు, మీరు గత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎగ్జాక్ట్ ఫిగర్ చెప్పారు. దాదాపు మీ ఎగ్జిట్ పోల్ నిజమైంది. తర్వాత చాలా సంస్థలు ఎగ్జిట్ పోల్ నిజమైంది అని చెప్పినా మీరు చెప్పిన నెంబర్ మాకు ఐడియా ఉంది కాబట్టి ఎగ్జాక్ట్గా ఆ ఫిగర్ వచ్చింది. అలాగే ఆంధ్రప్రదేశ్ విషయంలో professor K Nageshwar exit poll ఏమైనా ఉందా? ఎగ్జాక్ట్ నెంబర్ ఏమైనా చెప్తారా?
ఫర్ ఫర్ your information, నేను ఎగ్జిట్ పోల్ చేయలేదు అప్పుడు కూడా, నా అంచనా చెప్పాను.
పోనీ ఆ అంచనా ఇప్పుడు ఏమైనా ఉందా?
అరవై ఆరు సీట్లు అని చెప్పిన మాట నిజం, సిక్స్టీ సిక్స్ అని చెప్పాను.
అవును.
అప్పటికి కూడా KCR ఎంతో కొంత స్వల్ప మేరతోనైనా బయటపడతారని చాలామంది నమ్మారు. చాలామంది నాతో కూడా అన్నారు, మీరు ధైర్యంగా చెప్తున్నారు congress పార్టీకి వస్తుందని, ఏమో నాకైతే అనుమానం KCR ఒక్క స్వల్ప మేరతో బయటపడుతున్నారు.
ఓకే.
కానీ ఇప్పుడు ఏమవుతుందంటే రెండు కారణాలు రీత్యా చెప్పలేకపోతున్నాం. ఒకటి, క్లోజ్ ఫైట్ ఉండడం వల్ల నేను చెప్పిన ఎక్స్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు షర్మిల ఫ్యాక్టర్ వెరీ మైన్యూట్గా కాన్స్టిట్యున్సీలో బుత్తదం పెట్టి చూడాలి.
ఓకే.
ఏ కాన్స్టిట్యున్సీలో వైసీపీకి TDP కి వెయ్యి ఓట్లు తేడా ఉంది, ఐదు వందల ఓట్లు తేడా ఉంది, ఆ ఐదు వందల ఓట్లు షర్మిల ఏమన్నా జగన్ ఓట్లు తీసుకుంటుందా?
ఓకే.
సో ఏ మ్యాక్రో లెవెల్ అబ్జర్వర్ కూడా అంత మైక్రో లెవెల్కు స్టడీ చేయలేము, ఇంపాసిబుల్.
ఓకే.
సో అది నేనే కాదు ఎవరు చేయలేము. సో రెండో ఫ్యాక్టరు ఈ అది TDP వాళ్ళ హైప్, మామూలు హైప్ లేదు కదా. సో వోకల్ సెక్షన్స్ మొత్తం TDP గెలుస్తుంది అంటున్నారు, కానీ వైసీపీ అనుకూల సెక్షన్లు కామ్గా ఉన్నాయి, వాళ్ళ మూడ్ అర్థమవుతలేదు ఎవరికి కూడా. సో ఇది రెండవ ఫ్యాక్టరు. మూడో ఫ్యాక్టర్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ సమాజం, ముఖ్యంగా రాజకీయ సమాజం, నార్మల్ సమాజానికి ఏం సంబంధం కానీ మనం హాన్ ఇప్పుడు నేను congress అరవై ఆరు వస్తాయని చెప్పాను, నన్ను ఏ బీఆర్ఎస్ నాయకుడు కూడా సార్ congress కమ్ముడు వేయండు అని congress కండువా వేసి బీఆర్ఎస్ అధికారిక ఫేస్బుక్ పేజ్లో నన్ను తిప్పలే.
ఓకే. ఓకే.
సో నేను నేను చెప్పిన దాన్ని నమ్మని వాళ్ళు ఉన్నారు, ప్రశ్నించిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
కానీ ఎక్కువ మంది సార్ చెప్పాడంటే నిజం
అంటే ఆ సమస్య ఉందని మీకు నెంబర్ తెలిసినా చెప్పట్లేదా నాగేశ్వర్ గారు?
అంటే అది ఉదాహరణ, సార్ చెప్పినా నిజమే, సారు అంచనా తప్పు ఉండొచ్చు అన్నారు తప్ప
ఓకే.
Okay.
Nobody question my integrity. So ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు ఏంటంటే ఇంటెగ్రిటీని క్వశ్చన్ చేస్తున్నారు. మనం నిజం చెప్పి, ఇప్పుడు నేనైనా అంచనా చెప్తాను, అంచనా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతుంది నాకెట్లా తెలుస్తుంది?
Okay.
సో పెద్ద పెద్ద సర్వేలు చేసిన వాడు అంచనాలు తప్పు అవుతున్నాయి, నాగేశ్వర్ తప్పు కదా.
ఓకే.
కానీ ఇదివరకు నేను తెలంగాణకు తప్పైనా రైట్ అయినా నా అంచనా చెప్తాను అని చెప్పాను. ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు అంచనా చెప్పిన మరుక్షణము వీళ్ళు వాళ్ళు కడవలేసి ఇంటెగ్రిటీని క్వశ్చన్ చేస్తున్నారు.
Sir. ఓకే.
Anything can be negotiated, integrity negotiable కాదు.
Okay.
అయితే మీరు అనొచ్చు వాళ్ళకి భయపడి మీరెందుకు చెప్పారు సార్ అని.
Okay.
నిజమే, అది క్లారిటీ పిక్చర్ ఉంటే వీడు ఎవడేమని అనుకున్నా చెప్పేవాడిని, అనుమానం లేదు.
అవును. Right.
ఎవడు ఏమని అనుకుని కండవాలు వేసుకొని మన సావు వాడు సావని అని.
ఓకే.
సో క్లారిటీ ఏమో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ లేదు, సెవెంటీ పర్సెంట్ ఉండొచ్చు, సిక్స్టీ పర్సెంట్ ఉండొచ్చు, ఎయిటీ పర్సెంట్ ఉండొచ్చు, నైంటీ ఉండొచ్చు.
ఓకే. ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ లేనప్పుడు సమాజమేమో కులం పేరిట పార్టీ పేరిట నిట్ట నిలువున చీలి అభాండాలు వేస్తానికి రెడీ అయినప్పుడు అది ఎందుకు చెప్పడం ఆగడం మంచిది. నాకొచ్చే క్యూరియాసిటీ ఉన్నది, ఎవరు గెలిస్తే నాకేంది?
Okay. Nageshwar గారు. ఓకే.
నాకు jagan mohan reddy ఎంత తెలుసో chandrababu naidu అంతకన్నా ఎక్కువ తెలుసు, ఇద్దరూ తెలుసు, తేడా ఏమున్నది?
రైట్ రైట్.
నాకు తెలంగాణలోనే నాకేం పని లేదు, ఇప్పుడు revanth reddy కలవలే నేను, సో నాకు ఎందుకు పంచాయతీ?
Nageshwar గారు. ఓకే. నాగేశ్వర్ గారు, ఇప్పుడు ఇంకో ఈక్వేషన్ ఇక్కడ ఏంటంటే కొన్ని జాతీయ సంస్థలు లోక్సభ సీట్ల పరంగా కూటమికి ఎక్కువ వస్తున్నాయని చెప్తూ చెప్తున్నాయి కాబట్టి మేమే అధికారంలోకి రాబోతున్నాము అని తెలుగుదేశం పార్టీ నేతలు, కూటమి నేతలు చెప్తున్న అంశం ఒకటి. అయితే ఇక్కడ మనం రెండు వేల పద్దెనిమిది అస ఎన్నికల్లో చూసాం, భారతీయ జనతా పార్టీ ఒక సీటు గెలుచుకుంది, లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి నాలుగు ఎంపీ సీట్లు గెలుచుకుంది. అంటే ఎంపీ సీట్లు ఎక్కువ వచ్చినంత మాత్రాన అసెంబ్లీ ఖచ్చితంగా వస్తుందని ఒక అంచనాకు రావచ్చా? అసెంబ్లీ సీట్లు లోక్సభ సీట్లకు సామీప్యతను మనం ఎస్టాబ్లిష్ చేయొచ్చా?
అంటే మీకు తెలంగాణలో లాస్ట్ టైం జరిగింది అసెంబ్లీ ఎన్నికలకు ఒక లోక్సభకు ఒకేసారి జరగలే.
అవును.
ఒకేసారి జరగనప్పుడు చాలా చోట్ల మారుతాయి పరిస్థితి. తెలంగాణలోనే కాదు, ఢిల్లీలో మారింది, కర్ణాటకలో మారింది, రాజస్థాన్ మారింది, మధ్యప్రదేశ్ మారింది, ఛత్తీస్గఢ్ మారింది ట్వంటీ నైన్టీన్లో. ఇప్పుడు కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా కర్ణాటక మారుతుందని ఎగ్జిట్ పోల్ చెప్తున్నాయి. congress పార్టీ భారీ మెజార్టీతో గెలిచింది, కానీ ఇప్పుడు ఆల్ ఎగ్జిట్ పోల్స్ ఏవి కూడా congress కు నాలుగైదు కన్నా ఎక్కువ ఇవ్వడం లేదు.
తెలంగాణలో కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది కొంత.
ఏమండి, తెలంగాణలో కూడా, తెలంగాణలో పెద్ద తేడా, తెలంగాణలో congress పార్టీని దెబ్బతినడం లేదు కదా.
తెలంగాణలో కూడా
congress పార్టీ అసెంబ్లీ ఎన్నికలు కూడా తొమ్మిది లోక్సభ సెగ్మెంట్లలో మెజార్టీ వచ్చినట్టు గుర్తు.
అవును.
ఇప్పుడు కూడా మోరార్లెస్ ఒకటి రెండు సీట్లు అటు ఇటు నిలబెట్టుకుంటుంది. ఇక Telangana story is completely different Congress Karnataka స్టోరీతో పోలిస్తే.
ఓకే.
congress దెబ్బతినలేదు, ఇక్కడ బీఆర్ఎస్ ఓటు పూర్తిగా BJP కి వెళ్ళిపోతుంది. సో బీఆర్ఎస్ ఓటు భారీగా, పూర్తిగా కాదు, భారీగా BJP కి ఓడి పోవడం వల్ల BJP కి బలమున్న సీట్లలో గెలుస్తుంది. అందువల్ల it is more a B R S దెబ్బతినడం, congress దెబ్బతినడం కాదు. కానీ మీకు ఆంధ్రప్రదేశ్కి వచ్చే వరకు సేమ్ టైంలో ఎన్నికలు జరిగాయి. సేమ్ టైంలో ఎన్నికలు జరిగిన ఆంధ్రప్రదేశ్లో చరిత్ర అయితే అసెంబ్లీ ఎన్నికలకు ఒక రకంగా, లోక్సభ ఎన్నికలకు ఒక రకంగా రాడికల్లీ డిఫరెంట్ ఓటింగ్ అయితే లేదు.
Yes, okay.
కాస్త తేడా ఉంది. టూ థౌజండ్ ఫోర్లోను ముఖ్యంగా టూ థౌజండ్ నైన్లో వైసీపీ మీకు congress పార్టీకి అసెంబ్లీ కన్నా లోక్సభ ఎన్నికల్లో కాస్త మెరుగైన ఫలితాలు వచ్చాయి.
అవును సార్.
కారణం ఏంటంటే అప్పుడు ప్రజారాజ్యం కూడా ఉంది కనుక అసెంబ్లీ ఎన్నికలకు ప్రజారాజ్యంకు ఓటు వేసిన వాళ్ళు కూడా లోక్సభ ఎన్నికలకు congress కేసు ఉండాలి. అందువల్ల congress కు రిలేటివ్లీ బెటర్ పర్ఫార్మెన్స్ చూపింది. కానీ ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ ఫోర్టీన్ తీసుకున్నా ట్వంటీ నైన్టీన్ తీసుకున్నా అసెంబ్లీ ఎన్నికలు లోక్సభ ఎన్నికలు ఒకేసారి జరిగినప్పుడు వారి పర్ఫార్మెన్స్లో పెద్ద తేడా లేదు, ఓటింగ్ బిహేవియర్లో పెద్ద తేడా లేదు.
ఓకే.
ఇప్పుడు తేడా ఉంటుంది అని ఈ సర్వే సంస్థలు ఒక సూచన చేస్తున్నాయి. అవి అయితే అంటే అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి ఇస్తూ లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు కూటమికి ఎడ్జిస్తున్నారు.
సార్.
కొన్ని సంస్థలు కొన్ని సంస్థలు సిమిలర్గా కూడా ఇస్తున్నారు. సో ఇలా ఇస్తున్నప్పుడు ఏంటంటే ఈ పాసిబిలిటీ ఉందా అనే క్వశ్చన్ మీరు అడిగిన క్వశ్చన్ వస్తుంది. అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు పాసిబిలిటీ మూడు కారణాల రీత్యా ఉండొచ్చు.
సార్.
ఒకటి పొలిటికల్ పాసిబిలిటీ. ఇప్పుడు ఒరిస్సాలో టూ థౌజండ్ నైన్టీన్లో జరిగింది అసెంబ్లీ ఎన్నికలు లోక్సభ ఎన్నికలు ఒకేసారి జరిగినా BJP కి అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే లోక్సభ ఎన్నికలు ఆరు శాతం ఓటర్లు ఎక్కువ ఓటేశారు. అంటే ఒకే పోలింగ్ బూత్లో ఉన్న రెండు ఈవీఎంలలో డిఫరెంట్గా ఓటేశారు ఆ సిక్స్ పర్సెంట్ ఆఫ్ the voters. మామూలు విషయం కాదు ఒరిస్సా లాంటి వెనుకబడిన రాష్ట్రంలో.
Sir.
So thirty two point eight percent assembly ఎన్నికల్లో BJP కి వస్తే thirty eight point four percent వచ్చింది లోక్సభ ఎన్నికల్లో. సో అలా ఏమైనా ప్రజలు జాతీయ రాజకీయాల ప్రభావం, ఎందుకంటే కూటమేమో మోడీ ప్రైమ్ మినిస్టర్ కావాలన్నారు, జగనేమో ఎవరు ప్రైమ్ మినిస్టర్ చెప్పలేదు, మోడీని వ్యతిరేకించలేదు, BJP ని వ్యతిరేకించలేదు, ఇండియా కూటమి వైపు లేరు.
అవును, న్యూట్రల్.
అందువల్ల వైసీపీకి ఎందుకు ఓటేయాలి పార్లమెంట్ ఎన్నికల్లో అంటే ఆన్సర్ లేదు. సో కానీ కూటమికి ఆన్సర్ ఉంది ఎందుకు ఓటేయాలి అనేది. అందువల్ల కూటమికి ఉన్న ఆ పొలిటికల్ నరేటివ్ అడ్వాంటేజ్ ఉంది కనుక దేశంలో కూడా ఇప్పుడు మోడీ ఇంకా భారీ ప్రభావం చూపుతున్న వార్తలు వస్తున్నాయి కనుక ఆ ఫ్యాక్టర్ ఏమైనా ఉంటే అసెంబ్లీ ఎన్నికలకు వైసీపీకి ఓటేసి లోక్సభ ఎన్నికలకు వచ్చేవారు కూటమికేశారా, అది పాసిబిలిటీ వన్, పొలిటికల్ పాసిబిలిటీ.
ఓ
రెండో possibility statistical possibility. Statistical possibility ఏంటంటే ఇప్పుడు ఒక లోక్సభ సెగ్మెంట్లో ఏడు సీట్లు ఉంటాయి, నాలుగు అసెంబ్లీ ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లో వెయ్యి ఓట్లతోనో రెండు ఓట్లతోనో వైసీపీ గెలిచి మిగతా రెండు సీట్లలో TDP కనుక పది పది వేల మేరతో గెలిచింది అనుకోండి, ఓవరాల్గా నీకు ఓట్లు TDP కి ఉంటాయి, సీట్లు వైసీపీకి ఉండే అవకాశం ఉంటుంది.
సార్. సార్.
ఇది ఒకవేళ నిజమైతే, నిజమవుతుంది నేను అనడం లేదు, నిజమైతే.
ఓకే.
సో రెండో పాసిబిలిటీ స్టాటిస్టికల్ పాసిబిలిటీ, అసెంబ్లీ ఎలక్షన్లకు లోక్సభ ఎన్నికలకు వచ్చే తేడా.
ఓకే.
లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు ఏమవుతుందంటే ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఒక్క సెగ్మెంట్లోనైనా భారీ మెజార్టీ తెచ్చుకుంటే వాళ్ళు బయటపడతారు. ఇప్పుడు బీఆర్ఎస్ ఆశపడుతున్నది మెదక్ మేము గెలుస్తామని ఆశపడడానికి కారణం ఏంటంటే గజ్వేల్ సిద్దిపేటలో భారీ మెజార్టీ కనుక తెచ్చుకోగలిగితే, ఒకటి హరీష్ రావు సీటు, ఒకటి KCR సీటు, మెదక్లో బయటపడతా నమ్మకం కారణం అది.
అవును. సార్.
సో అందు అందువల్ల అదొక అవకాశం, statistical possibility.
Okay.
Third possibility, Congress ఏమైనా స్పాయిలర్ రోల్ ఉంటుందా? ఎందుకంటే congress కు అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఓటింగ్ రాకపోవచ్చు, కానీ లోక్సభ ఎన్నికల్లో కాస్తంత మెరుగైన, కాస్తంత అంటే అర్థం ఏంటి, లాస్ట్ టైం వన్ పర్సెంట్, ఇప్పుడు త్రీ పర్సెంట్ వచ్చింది అనుకో, it it's a major difference.
అవును అవును సార్, అవును.
Two percent can make and unmake things ఇప్పుడున్న రాజకీయాల్లో.
Yes sir.
So అందువల్ల congress కనుక లోక్సభ ఎన్నికల్లో ఒక వన్ టూ పర్సెంట్ పెంచుకుంది అనుకోండి, ఆ ఓటు మీకు కూటమిది వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే కూటమికి మోడీ నాయకుడు, సో కూటమి ఓటు మోడీ ఓటర్ కూటమికి వేస్తాడు, సో congress కి వేయడు కదా.
ఓకే. ఓకే సార్.
సో కూటమి వ్యతిరేక ఓటే congress రావాలి. అది ఎవరు ఓటు అసెంబ్లీలో?
Okay.
జగన్ ఓటే కదా, ఎందుకంటే అక్కడ మోడీ చంద్రబాబు కలిసే ఉన్నాడు కదా. సో అందువల్ల ఒకవేళ congress ఏమైనా లోక్సభ ఎన్నికల్లో స్పాయిల్ చేస్తుందా?
ఓకే.
ఈ మూడు ఫ్యాక్టర్స్ అయితే మనకు ఒకవేళ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ గెలిచి లోక్సభ ఎన్నికల్లో congress కూటమి గెలిస్తే పాసిబుల్ ఎక్స్ప్లెనేషన్ ఈ మూడు.
కూటమికి ఓకే. రైట్ రైట్
కానీ అలా గతంలో లేదు, ఇప్పుడు ఉంటుందో లేదో తెలియదు.
రైట్ Nageshwar గారు, ఇక తెలంగాణ విషయానికి వస్తే అంటే బీఆర్ఎస్ స్థానాన్ని BJP ఏమైనా ఆక్రమించబోతోందా? ఎందుకంటే దాదాపు మెజార్టీ సంస్థలు ఐదు నుంచి ఎనిమిది తొమ్మిది స్థానాల వరకు కూడా లోక్సభ స్థానాలు రావచ్చన్న ఒక అంచనా ఇచ్చాయి. మనం మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో పద్నాలుగు శాతం ఓటుతో ఎనిమిది అసెంబ్లీ సీట్లు గెలుచుకున్న భారతీయ జనతా పార్టీ లోక్సభలో కూడా దాదాపు టెంటేటివ్గా అదే నెంబరు గెలుచుకోబోతుందన్న ఎగ్జిట్ పోల్స్ చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది?
అంటే ఒకటి, BJP కి దేశవ్యాప్తంగా జాతీయ పార్టీలకు BJP కి, అందులో మోడీ నాయకత్వం BJP కి అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే లోక్సభ ఎన్నికలు ఎక్కువ ఓట్లు వస్తాయి. అది మీరు ఢిల్లీ, రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఒడిస్సా ఎక్కడైనా చూడండి ఇదే ట్రెండ్.
సార్.
ఇది ట్వంటీ నైన్టీన్లో కూడా చూసాం మనం ఈ ట్రెండ్. అందువల్ల మీకు అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు శాతం ఓట్లు వచ్చాయి ట్వంటీ ఎయిటీన్లో, లోక్సభ ఎన్నికల్లో ఇరవై శాతం వచ్చాయి.
సార్.
అందువల్ల అసెంబ్లీ ఎన్నికల్లో fourteen percent two thousand twenty త్రీలో తెచ్చుకున్నటువంటి B J P two thousand twenty four Lok Sabha ఎన్నికల్లో ఖచ్చితంగా ఎక్కువ ఓట్లు తెచ్చుకున్న దాంట్లో ఎవరికీ డిస్ప్యూట్ లేదు.
ఓకే.
డే వన్ నుంచి నేను నాలాంటి వాళ్ళు చెప్తున్నారు, BJP ఓట్లు సీట్లు పెరు ఓట్లు అయితే గ్యారంటీగా పెరుగుతాయి, సీట్లు పెరుగుతాయి లేవా అనేది చూడాలి, ఓట్లు అయితే ఖచ్చితంగా పెరుగుతాయని చెప్తున్నాను. సో అందువల్ల బీఆర్ఎస్ ఓటు క్లియర్గా BJP కి షిఫ్ట్ అవుతుంది. ఎందుకు షిఫ్ట్ అవుతుంది అనుకున్నప్పుడు, ఒకటి నేషనల్ పొలిటికల్ నరేటివ్లో BJP స్ట్రాంగ్ ఉండడం, మోడీ ఫినామినా ఉండడం, జాతీయ రాజకీయాల్లో congress పార్టీ వీక్గా ఉండడం, ఇది మొదటి కారణం. రెండో కారణం, KCR బీఆర్ఎస్కు పొలిటికల్ నరేటివ్ లేదు. మీకు పార్లమెంట్కి ఎందుకు వేయాలి బీఆర్ఎస్కు? సో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు పార్లమెంటుకి ఎందుకు వేయాలి అన్నది ఇష్యూ కాదు. ఎందుకంటే అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉంది, KCR ముఖ్యమంత్రిగా ఉన్నాడు గనక ఆ ప్రశ్న ముందుకు రాలే. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ అధికారం కోల్పోయినాక ఆ ప్రశ్న ముందుకు వస్తుంది అనివార్యంగా.
దానికి ఆన్సర్ చెప్తూ KCR తెలంగాణ ఇంట్రెస్ట్ కాపాడాలంటే బీఆర్ఎస్ ఎంపీలు ఉండాలి అని ఎంత చెప్పినా అది కన్విన్సింగ్గా లేదు నరేటివ్. సో అందువల్ల పది మంది పదేళ్ళుగా బీఆర్ఎస్ ఎంపీలు ఎక్కువ ఉన్నారు కదా, ఒకవైపు మోడీ ఏం చేయలేదని మళ్ళీ వీళ్ళే చెప్తున్నారు కదా.
అవును.
అంటే పదేళ్లలో మీకు ఎక్కువ ఎంపీలు ఉన్నా రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నా మీరు మోడీ ప్రభుత్వం ఏం తెచ్చుకోలేకపోతే ఇప్పుడు ఎట్లా తెచ్చుకుంటారు? మీరేం అధికారంలో ఉంటారు కదా. దానికి KCR కొత్త తీరు చెప్పి BJP కి రాదు, కాంగ్రెస్కు రాదు, మా ప్రాంతీయ పార్టీకి వస్తుంది, నేను కూడా పీఎం రేస్లో ఉన్నా అన్నాడు.
ఓకే.
సో ట్వెల్వ్ టు ఫోర్టీన్ సీట్లు వస్తాయి అన్నాడు. అది it it became a big joke.
Okay.
ఎందుకంటే పూర్తి అన్ అన్రియలిస్టిక్గా ఉన్నా కూడా ఇంత ఘోరమైన అన్రియలిస్టిక్ ఏంటి అని. సో అది అది ఎదురుకున్న పార్టీ నాయకులు కూడా నవ్వే నవ్వే పరిస్థితి తీసుకొచ్చుకున్నాడు. సో అందువల్ల బీఆర్ఎస్ దెబ్బతినడం ఖాయము. సెకండ్ అయితే ఇంకొక ఫ్యాక్టర్ ఏమైందంటే బీఆర్ఎస్ నేతలు కూడా చాలా చోట్ల BJP కి ఓట్లే ఓట్లు ఓట్లేసే పనిచేశారు.
సార్
ఎందుకు పనిచేశారంటే రేపు
అది వాస్తవమైన congress చేస్తున్న ఆరోపణ ఇది.
నిజమే అది. ఎందుకు అంటే కారణం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి.
అవును.
స్థానిక సంస్థల ఎన్నికల్లో congress పార్టీ కనుక ఎంపీ సీట్లు గెలుచుకుంటే, ఆల్రెడీ ఎమ్మెల్యే సీట్లు గెలుచుకుంది, రాష్ట్రంలో అధికారంలో ఉంది, రాజకీయ ఆధిపత్యం తిరుగులేనై బీఆర్ఎస్ కష్టమవుతుంది. కానీ ఇక్కడ మొదలైతే congress ఓడిస్తే ఆ గ్యాప్ BJP ఫిల్ చేయలేదు.
ఓకే.
ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో BJP గెలవడం వేరు, స్థానిక సంస్థలు గెలవడం వేరు. మీకు టూ థౌజండ్ నైన్టీన్లో కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ఇరవై శాతం ఓటింగ్ తెచ్చుకున్న BJP స్థానిక సంస్థలు వచ్చిందా? మీకు ఎక్కడా రాలే కదా, జిహెచ్ఎంసీ తప్ప ఎక్కడ రాలే.
ఓకే. ఓకే.
సో అందువల్ల స్థానికంగా BJP కి నాయకత్వం లేదు. ఈ ఎంపీలే బై ఆ టైంకి ఇన్స్టాంట్ కాఫీ లాగా స్పా స్పాట్ అడ్మిషన్స్ కదా అంతా.
ఓకే. ఓకే. అంటే నాగేశ్వర్ గారు, నాకు ఇక్కడ ఒక అనుమానం.
ఇక్కడ బీబీ పాటిల్ స్పాట్ అడ్మిషన్, సీతారాం నాయక్, నగేష్ అంతా స్పాట్ అడ్మిషన్ కదా.
ఓకే సార్.
అందువల్ల స్థానిక నేతలు BJP కి లేరు కనుక BJP తమకు థ్రెట్ కాదు, మొదలు congress ఓడించాలి, మేము ఓడించలేకపోతున్నాం, పోనీ BJP ని ఓడిస్తే
ఓకే. అంటే ఇప్పుడు అంటే కాంగ్రెస్ను ఓడించే క్రమంలో బీఆర్ఎస్ తన గొయ్యి ఏమైనా తను తవ్వుకుంటుందా?
అది మీ KCR లాంటి వాళ్ళకి అభిప్రాయం, ఆ అవగాహన ఉంటుంది కనుకనే ఆయన రంగంలో దిగి భారీగా తిరిగాడు. కానీ లోకల్ లీడర్కి అలా ఉండదు. ఇప్పుడు ఆడ ఓడిపోయిన ఎమ్మెల్యే ఉన్నాడు, తన దగ్గర మున్సిపాలిటీ గెలవాలి, స్థానిక లోకల్ సర్పంచులు గెలవాలి. సో తనకేముంటుంది, మొదలు congress ఓడిపోతే రేపు BJP అయితే ఇక్కడ ఏం సీన్ లేదు, వాళ్ళ లీడర్ లేడు, మళ్ళీ మాకే కదా అవకాశం అనుకుంటాడు.
ఓకే.
వాళ్ళకి రాష్ట్ర వ్యాపిత పిక్చర్ ఉండదు. లోకల్గా నా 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 సర్పంచులు గెలుచుకోవాలి, నా ఎంపీటీసీ జెడ్పీటీసీ, నా మున్సిపల్ చైర్మన్ గెలుచుకోవాలని ఉంటుంది.
ఓకే.
KCR కి ఉంటుంది మొత్తానికి అసలు పార్టీ దెబ్బతిన్న ప్రమాదం ఉంది అని. సో అందువల్ల ఈ ఈ ఇది లోకల్ అండర్స్టాండింగ్కు స్టేట్ అండర్స్టాండింగ్కు తేడా ఉంటుంది కదా.
ఓకే.
అందువల్ల KCR అది గుర్తించాడు, కింద గుర్తించకపోవచ్చు.
రైట్, ముగించే ముందు బ్రీఫ్గా మళ్ళీ మోడీ మ్యాజిక్ రిపీట్ కాబోతుందని దాదాపు మెజార్టీ సంస్థలు ఎన్డీఏ రాబోతుందని చెప్పారు నాగేశ్వర్ గారు, దానిపై మీ కామెంట్ ఏంటి?
అంటే ఒకటి రిపీట్ కావడం ఒకటే కాదు, ఇప్పుడు మోడీ ఫినామినన్ను అర్థం చేసుకోవటానికి ఒక్క రిపీట్ కావడము, పదేళ్ళ తర్వాత కూడా మళ్ళీ గెలవడము అనేది ఒక ఇంపార్టెంట్ పాయింట్.
Sir.
అది కూడా లాస్ట్ టైం సీట్ ఓట్ల కన్నా సీట్ల కన్నా బాగా తగ్గుతాయని అంచనాలు వచ్చినా తగ్గకుండా తెచ్చుకోవడం ఒక అంశం. రెండో అంశం ఏంటంటే హిందూ అప్పర్ కాస్ట్ హిందూ పార్టీగా ఉన్న భారతీయ జనసంఘ్ BJP ఇవాళ దళిత్ ట్రైబల్ ఓటర్లోకి బాగా పెనట్రేట్ అయింది. So it is more inclusive Hindutva, inclusive B J P. ఇది మొదటిది.
Okay ఓకే
రెండవది, గతంలో నార్త్ ఇండియన్ పార్టీగా, హిందీ రాష్ట్రాల పార్టీగా, మ్యాక్సిమం అయితే నార్త్కు వెస్ట్కు వెస్ట్ ఇండియాలో ఉన్న పార్టీగా ట్వంటీ ఫోర్టీన్లో మొదలై ట్వంటీ ట్వంటీ ఫోర్ల వరకు సిగ్నిఫికెంట్గా ఇతర ప్రాంతాలకు తన ఫుట్ ప్రింట్ను, టెరిటోరియల్ స్ప్రెడ్ను BJP పెంచుకుంటుంది. సీట్లు ఎన్ని వస్తాయి? ఇప్పుడు యాక్సిస్ my India survey ప్రకారం తమిళనాడులో ఫోర్టీన్ పర్సెంట్ ఓటింగ్ వస్తుంది, టూ టు త్రీ సీట్స్ వస్తున్నాయి. కేరళలో twenty seven percent voting Axis My India ప్రకారం. లెఫ్ట్కు ట్వంటీ నైన్ వస్తే BJP twenty seven percent, అక్కడ కూడా two two to three seats అంటున్నారు.
okay ఓకే
సో ఇదే నిజమైతే ఒక సిగ్నిఫికెంట్ పెనిట్రేషన్ కర్ణాటకలో తన బలాన్ని రిటైన్ చేస్తుంది, తెలంగాణలో ఇంప్రూవ్ అవుతుంది. సో అందువల్ల B J P north India west India party, Hindi రాష్ట్రాల పార్టీ కాదు, ఇతర ప్రాంతాలకు కూడా విస్తరించింది. మూడవది, హిందీ భాష మాట్లాడే పార్టీగా ఉన్నటువంటి BJP ఇవాళ non Hindi speaking states Bengali, Odia, Telugu, మీకు కన్నడి కన్నడ కన్నడ మొదటి నుంచి కూడా ఉంది, ఈవెన్ తమిళ్, మలయాళం స్పీకింగ్ ఏరియాస్లో కూడా ఎంటర్ అయింది. అది వేరే చాలా మేజర్, అంటే దేవనాగరి లిపిలో రాయని భాషల్లోకి ద్రవీడియన్ లాంగ్వేజెస్ మొదటి నుంచి BJP కి మింగుడు పడిన ప్రాంతం south of India's.
అవును అవును Yes sir.
So అక్కడ కూడా BJP ఎమర్జ్ కావడం అనేది మూడో ఫ్యాక్టర్. దీనికి రీజన్ ఏంటి అనుకున్నప్పుడు it is more Modi విజయము ఎంతనో అపోజిషన్ ఫెయిల్యూర్ కూడా అంతే.
Okay yes okay
ఎందుకంటే BJP కి ఒక బలమైన ఐడియాలజీ ఉంది. ప్రతిపక్షాలు BJP ని ఎలక్టోరల్గా డిఫీట్ చేసే ప్రయత్నం చేశాయి తప్ప ఐడియాలజికల్గా BJP ని డిఫీట్ చేసే ప్రయత్నం చేయలేదు. నేను చాలాసార్లు చెప్పాను, గ్రామ్సే అని political scientist చెప్తాడు, ఎలక్టోరల్గా డిఫీట్ చేస్తే సరిపోదు, ఐడియాలజికల్ డిఫీట్ చేయాలి.
okay okay sir sir
రెండు, BJP కి ఉన్న ఆర్గనైజేషన్ మిగతా పార్టీలకు లేదు. మూడు, BJP కి ఉన్న లీడర్షిప్ మిగతా పార్టీలకు లేదు.
రైట్
మరి ఏ రకంగా BJP ని ఓడించగలుగుతారు?
okay right thank you Nageshwar గారు.